Welcome to my channel. ఇదిగోండి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం కదా, తర్వాత మేము వచ్చేసి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా పవర్ఫుల్. ఇంతకుముందు ఎప్పుడో వెళ్ళానండి, చాలా సంవత్సరాల క్రితం. చిలుకూరి బాలాజీ టెంపుల్ అనమాట. అక్కడికైతే బయలుదేరాము. అమ్మవారికి అన్నదానం తినేసి మేము అక్కడ మధ్యాహ్నం బయలుదేరాము. ఎందుకంటే 4కి మళ్ళీ గుడి మధ్యాహ్నం ఉండదు కదా, అక్కడికి వెళ్ళేసరికి మేము కొంచెం టైము 1 అవరు 2 అవర్స్ పట్టిద్ది అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. భోజనం చేసి బయలుదేరి ఇంకా చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని, లోపలైతే మనల్ని వీడియో తీయటానికి అయితే ఎలో లేదనమాట. కానీ కొంచెం చుట్టూ అదంతా తీశాను, బయట శివాలయము అదంతా కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయి మేము ఇలా బయటకు వచ్చాం కదా. ఇక్కడ అన్ని బుక్స్, పెన్స్ అన్నీ అమ్ముతున్నారనమాట. ఇవన్నీ ఇక్కడ పక్కన ఎదురు చెట్టు దగ్గర శివాలయం అయితే ఉంది. ఇక్కడ ఈ చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర దీపారాధన చేసుకుంటున్నారు. ఇక్కడైతే శివుడి దర్శనం చేసుకోండి. దూరం నుంచి తీసాను అనమాట. అంటే దగ్గరకు వస్తే పంతులు గారు ఒప్పుకోరు కదా, అందుకని దూరం నుంచి శివుడు అయితే కనిపిస్తున్నారు, గమనించండి. ఇక్కడ శివుని దర్శనం కూడా చేసేసుకోండి. చాలా బాగుందండి శివాలయం కూడా. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోయింది. అయిపోయి శివుడి దర్శనం చేసుకొని మేమైతే ఇంకా అక్కడ కొన్ని బుక్స్ కొన్ని కొనుక్కున్నాము. పెన్నులు, బుక్స్ అవి కొనుక్కొని కొన్ని గాజులు కూడా కొనుక్కున్నానండి నేనైతే. చూడండి దండలు ఎంత బాగున్నాయోనండి. ఇవన్నీ కూడా 150 అంట. ఇక్కడ గాజులు కూడా 4 గాజులు, లావి అయితే 4 గాజులు 100, లేదంటే మామూలుగా పూల గాజులు ఉంటాయి కదా అవి డజను 100 రూపాయలంట. ఫిక్సెడ్ రేట్లు అండి అన్నీ. కానీ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. అంటే ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట. నేనైతే గాజులు తీసుకున్నాను. ఇంకొచ్చేసి మా మేనకోడలకేమో ఒక చిన్న చైన్ తీసుకున్నాను. ఇంకా అట్లా కీర్తి ఒక జత చెవులు అయితే తీసుకుందండి. కొన్ని అయితే కొనుక్కున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇవన్నీ చూసుకుంటా బయటకు వచ్చాము. అక్కడ చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గర బయట అయితే మనకి ఇవి ఉంటాయి కదండి, బాండీలు, అట్ల పెనాలు, అవన్నీ ఎక్కువ బారుగా అయ్యే పెట్టారండి. ఎక్కువ అవే అమ్ముతున్నారు. అవైతే నేను వీడియో తీసుకోలేదు. బయటకు వచ్చి చూస్తే అవన్నీ కూడా ఒక్కొక్కటి బాండీ వచ్చేసి 700, అంటే సైజుని బట్టి అనమాట. అట్లు పోసుకునే పెనం కూడా వచ్చేసి 700 అలా చెప్తున్నారు. చిన్న సైజు అయితే 600, పెద్ద సైజు అయితే 700-800 చెప్తున్నారు. బాగున్నాయి. ఎక్కువ సామానే అమ్ముతున్నారనమాట అక్కడ బయట. అవన్నీ కూడా నేను తీయలేదు, ఇనప సామానేనమాట బయట ఎక్కువ ఉన్నాయి. ఇది లోపల టెంపుల్ దగ్గర ఇవన్నీ బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను నేను. అన్ని బొమ్మలు ఎంత బాగున్నాయండి. రాధాకృష్ణుడు, శివుడు, అసలు ఎంత చిన్న చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నాయో. అవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారనమాట. ఇంక ఇలా అయితే మేము ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇవిగోండి గాజులు ఎంత బాగున్నాయి కదా, నేను కూడా తీసుకున్నాను అనమాట.
ఇంకా మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఎక్కడన్నా యాత్రలకు వెళ్ళినప్పుడు, ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు షాపింగ్ అనేది చాలా తక్కువ చేస్తానన్నమాట. నాకు తొందరగా నచ్చదు, ఏముందిలే అని దర్శనం చేసుకొని ధ్యానం చేసుకొని వచ్చేస్తాను, ఏది కొనను అనమాట. ఈసారి నాకు ఇక్కడ బాలాజీ టెంపుల్లో గాజులు అయితే బాగా నచ్చినాయి, అందుకని కొనుక్కున్నాను. ఇక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.